అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి అనిత పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను హోంమంత్రి ప్రారంభించారు. పాయకరావుపేట మండలం ఆరుట్లకోట గ్రామంలో అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆరట్లకోట గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అనిత పాల్గొన్నారు. ఇక అనంతరం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 20 లక్షల నిధులతో ఆరట్లకోటలో నిర్మించినటువంటి సీసీ రోడ్లను, శ్రీప్రకాష్ విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్మించినటువంటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. పాయకరావుపేట బృందావనం కాలనీలో అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన హోంమంత్రి అనిత చిన్నారులతో ముచ్చటించారు. అంగన్వాడీ సిబ్బంది యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
కూడా ఇవ్వాలి అని చెప్పేసి శ్రీని అడిగాడు. కంపల్సరీగా ఇక్కడ ఎక్కడైనా కనుక ఓపెన్ ల్యాండ్స్ కనుక అలాంటివి ఏదైనా ఉంటే ఎంఆర్ఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్ చేసి అది కూడా ఎలా చేస్తే బాగుంటుంది అన్న దాని మీద కూడా దృష్టి పెట్టమని చెప్తా. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేసి పెడతానమ్మా. ఓకే, డెఫినెట్ గా వస్తారు పోలీసులు. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎక్కడైనా ఈ సారా కాస్తున్నట్టు కానీ దొంగ సారా అమ్ముతున్నట్టు కానీ ఎక్కడైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పండి.